హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Sivalakshmi vlogs. ఈరోజు అయితే నేను చుక్కాకు చట్నీ చేస్తున్నానండి. చుక్కాకు అయితే బాగా ఫ్రెష్గా ఉంది. రెండు కట్టలు తీసుకున్నాను చుక్కాకు. ఇంకా ఇంకా గోళం అయితే పెట్టినానండి. గోళం పెట్టి కొంచెం ఆయిల్ అయితే వేసినాను. ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు కొన్ని పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ రెండు ఎర్రగడ్డలు అయితే వేసినాను. ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు అయితే కొంచెం వేగినాయండి. వేగినాకనే చుక్కాకు పెడుతున్నాను. చుక్కాకు అయితే కడిగి పక్కన గిన్నెలో పెట్టి పెట్టినాను. చుక్కాకు పెట్టినాను. ఇంకా కొంచెం అయితే కొంచెం చుక్కాకు పెట్టినాక కొంచెం ఉన్నాక ఒక ఐదు నిమిషాలు రెండు నిమిషాలు అట్లా ఉంటే చాలు. కొంచెం మళ్ళీ అట్లా కలబెట్టి మూత పెడితే ఏమైనా వాటర్ ఉంటే వస్తుంది. చుక్కాకైతే కొంచెం వాటర్ వేయాల్సిన అవసరం లేదు, దాంట్లోనే వాటర్ వస్తుంది. అది వాటర్ అయితే వచ్చింది. ఇంకా కొంచెం మళ్ళీ ఒకసారి అట్లా మూత పెట్టి పెడుతున్నాను. ఇంకా ఇప్పుడైతే బాగా మగ్గిపోయింది చుక్కాకు, పచ్చిమిరపకాయలు అన్నీ మగ్గినాయి. కొంచెం పుదీనా అయితే వేస్తున్నానండి. గోంగూర చట్నీలోకి అయితే పుదీనా బాగుంటుంది. ఏమో దీంట్లో కూడా వేసినాను నేను పుదీనా. ఇంకా మగ్గిందండి. రోట్లో అయితే దంచుతున్నాను. పచ్చిమిరపకాయలు ఎర్రగడ్డలు అయితే అన్నీ సపరేట్ చేసి ముందు పచ్చిమిరపకాయలు దంచుతున్నాను. కల్లుప్పు అయితే వేసి, కల్లుప్పు అయితే గిన బాగా మెదుగుతుందండి, బాగుంటుంది మనకు. నాకైతే కొంచెం అందాజు కూడా కల్లుప్పుతోనే బాగుంటుంది. నున్నటుప్పు అయితే గిన అది వేస్తే గిన అది ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు, అసలు అర్థమే కాదు. నేనైతే ఎక్కువ కల్లుప్పే వాడతాను. ఇంకా మిగతా చుక్కాకు పక్కకు తీసుకున్న అది కూడా వేసి దంచినాను, దంచుతున్నాను. చట్నీ అయితే అయ్యిందండి. ఇట్లయితే బాగుంటుంది. పల్లీలు వేసినానంటే పల్లీలు వేసి చగిన దండి అవుతుంది, కొంచెం బాగుంటుంది. ఇది వేడి వేడి అన్నము నెయ్యి వేసుకొని తింటే బాగుంటుంది. అందుకని ఈరోజు చుక్కాకు చట్నీ చేసినాను. చుక్కాకు రెండు కట్టలు ఉంది, ఇంకా సరిపోతుందిలే అని ఇంకా గిన్నెలోకి అయితే తోడినానండి. ఈ గిన్నె అయితే గిన్నె అది మా అత్తకు వాళ్ళ అత్త ఇచ్చిందంట, పాత గిన్నె అది. అందుకనే నేను కూడా దాన్నే వాడుతున్నాను, బాగుంది గిన్నె అయితే. ఇంకా ఇప్పుడైతే మీగడ ఉన్నదండి. మీగడ అయితే నాలుగైదు రోజులకు ఒకసారి అయితే నేను మీగడ అంతా తీసిపెట్టి మిక్సీ పడతాను. ఇంకా మీ మిక్సీలోకి అయితే జార్లోకి అయితే వేసినానండి, మిక్సీ పడతాను. ఆ గిన్నెలో వాటర్ వేసి స్టవ్ మీద పెట్టుకున్నాను. మిక్సీకి అయితే తొందరగా అవుతుంది. ఒక్కొక్కరు అయితే నా చేతనే అట్లా అని చేస్తుంటారు, కానీ నేనైతే ఎక్కువ మిక్సీకే వేస్తాను. అది ఇంకా వెన్న అయితే వచ్చిందండి, అది బాగా వచ్చింది. ఇంకా అదైతే ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఎక్కువ వాటర్ వేస్తే గిన బాగా తీయడానికి బాగా వస్తుంది. అది అంత అయితే వచ్చింది. ఈ మధ్య అయితే మీగడ సరిగ్గా రావడంలే, నెయ్యి అయితే తక్కువైంది. ఇంకా అట్లా అంత వెన్న అయితే అట్లా కడగాలండి. కడుగు తెగిన బాగా అంటే ఏదన్నా స్మెల్ ఉన్నా కూడా మూడు రోజులు నాలుగు నాలుగైదు రోజులు మీగడ కదా, కొంచెం స్మెల్ ఉన్నా కానీ పోతుంది. నెయ్యి బాగా బాగా వస్తుంది, బాగుంటుంది నెయ్యి, మంచి స్మెల్ వస్తుంది. అది కడిగి అట్లయితే పెట్టినానండి. ఇంకా స్టవ్ మీద వాటర్ పెట్టుకున్నాను కదా, ఆ మిక్సీలోకి అయితే గిన అట్లా మిక్సీ జార్లోకి అయితే గిన వేస్తున్నాను. వస్తుంది కదా, అందుకని వేడి నీళ్ళు పోసి కడిగితే నీట్గా వస్తుంది. ఇంకా నే వెన్న అయితే పెట్టినానండి స్టవ్ మీద.
ఇంకా అట్లా పొంగు వస్తుంది. గంట తీసుకున్నట్టు కలబెడితే కొంచెం ఆ పొంగు అనేది తగ్గుతుంది. నేనైతే అట్లే చేస్తానండి. నెయ్యి అయితే ఈరోజు తక్కువే వచ్చింది, పాలు సరిగ్గా రావడం లే మీగడ. ఇంకా తమలపాకు ఉన్నది, తమలపాకు అయితే వేస్తున్నా. అప్పుడు అమ్మ వాళ్ళు అయితే తమలపాకు వేస్తుండ్రి, కొంచెం స్మెల్ బాగా వస్తుంది. ఆ తమలపాకు కోసం అయితే మేము నాకు కావాలి నాకు కావాలి అనుకుంటుంటే మేము బాగుంటుంది ఆ తమలపాకు తింటే. అది నెయ్యి అయితే వడగొడుతున్నాను ఒక గిన్నెలోకి. ఇంకా ఈరోజు అయితే నేను పొద్దున టిఫిన్కి అయితే ఉప్మా చేస్తున్నానండి. తొందరగా ఉప్మా అయితే తొందరగా అవుతుంది కానీ ఉప్మాకైతే పెట్టినాను. ఉప్మా జోరు చట్నీ చేస్తున్నాను. ఇదైతే గిన ఎమ్మడే తింటేనే బాగుంటుందండి, వేడి వేడిది అయితే గిన. ఇంకా ఉప్మాలోకి అయితే నేనైతే పచ్చిమిరపకాయలు, పల్లీలు అన్నీ ఉప్పు అన్నీ వేసి కొంచెం ఒక రెండు ఎల్లిపాయలు అయితే వేస్తానండి. ఎల్లిపాయలు వేసి చూడండి, చట్నీ బాగుంటుంది. ఇంకా ఉప్మా అయితే అయ్యిందండి. ఇంకా ఉప్మా చట్నీ అయితే తింటున్నారు మా వాళ్ళు. అట్లా వేడి వేడిది అయితేనే బాగుంటుందండి, చల్లగా అయితే బాగుండదు, అది అంతా గట్టిగా అయిపోతుంది.